10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి నాయకులు, వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడితే నిజంగా వాళ్ళు మాటలు విన్న తర్వాత వీళ్ళకి ఏమైంది, అధికారం కోల్పోయిన తర్వాత ఉన్నటువంటి చిన్న మెదడు కూడా పనిచేయడం మానేసిందా? ఏ రకంగానైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు టీఆర్ఎస్ కు సహకరిస్తలేరో, ఏ రకంగానైతే చీదరించుకున్నారో, వాళ్ళ మెదళ్లలో ఉన్నటువంటి మెదళ్ళు కూడా సహకరిస్తలేరో వాళ్ళకని అనుమానం వస్తా ఉన్నది. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు 20% తేమ శాతం ఉన్నా కూడా మేము కొనమని వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీడియా ద్వారా కేటీఆర్ గారికి, అదేవిధంగా మిగతా ప్రభుత్వంలో పనిచేసిన నాయకులకు చెప్పదలుచుకున్నాను. ఏ రోజైనా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 20%, 18% తేమ శాతం ఉన్నటువంటి పత్తిని కొనుగోలు చేసి ఉంటే నేను దేనికైనా సిద్ధమే. రేపే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. ఏ రోజైనా 20% తేమ శాతం మేము కొన్నాము అని అంటే వాస్తవం. ఈరోజు రైతులు ఇబ్బందులలో ఉన్నారు. కాలం కలిసి రాలేదు, అధిక వర్షాలు పడ్డాయి, తేమ శాతం ఎక్కువ ఉన్నది. కానీ దీన్ని కూడా రాజకీయంగా ఉపయోగించుకోవాలని, నలుగురికి మంచి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని బదనాం చేయాలని, అందరికీ అండగా ఉంటున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎక్కడ పేరు వస్తుందని కుట్రతోని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని పెట్టుకొని.